ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సీనియర్ సిటిజన్కి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు తిరుమల కొండపైన ఎక్కడ ఇస్తున్నారు, ఏ విధంగా తీసుకోవాలని అడుగుతున్నారండి. తిరుమల కొండపైన సీనియర్ సిటిజన్కి సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కానీ, దివ్యాంగులకు సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కానీ, మెడికల్ కేసెస్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కానీ తిరుమల కొండపైన కానీ తిరుపతిలో కానీ ఎక్కడ కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి. మనకి ప్రజెంట్ అయితే ఆన్లైన్లో మాత్రమే సీనియర్ సిటిజన్కి సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు 3 నెలల ముందుగానే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంటుందండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని మీరు శ్రీవారిని సీనియర్ సిటిజన్ కోటాలో శ్రీవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. సీనియర్ సిటిజన్ సంబంధించిన బట్టి ఏజ్ వచ్చేసి 65 సంవత్సరాలు దాటి ఉండాలండి. మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మెడికల్ కేసెస్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని ఈ శ్రీవారి యొక్క ఈ కోటాలో మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా మీకు ఆఫ్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు మీకు సముద్ర బట్టి కోటాలో దర్శన టికెట్లు అయితే ఎక్కడ ఇవ్వడం లేదండి. కేవలం ఆఫ్లైన్లో మనకి ఇచ్చేటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు వచ్చి ఎస్ఎస్డి టోకెన్స్, అదేవిధంగా శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామనకు సంబంధించిన టికెట్లు మాత్రమే మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చేటువంటి మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.